పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మున్సిపాలిటీతో పాటు గొల్లప్రోలు నగర పంచాయతీ, పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ప్రత్యేకతలతో పాటు సమస్యలను ఒకసారి పరిశీలిద్దాం.
ఈ మనకు ఉప్పాడక స్పెషల్ ఏంటంటే అండి, both side inside same weaving అండి. ఇటు ఒకే డే ఒకేలాగా ఉండాలండి, అది స్పెషాలిటీ ఉప్పాడ.
ముందు వెనక కూడా ఒకే డిజైన్.
పిఠాపురం ప్రముఖ ఆధ్యాత్మిక నగరంగా పేరొందింది. ఈ ప్రాంతంలో పాదగయ క్షేత్రం, దత్తక్షేత్రం, శక్తి క్షేత్రం ఉండడంతో దేశవ్యాప్తంగా ఈ ప్రాంతం పీఠికాపురంగా ఎంతో ప్రాశస్త్యం పొందింది. ఉమర్ ఆలీషా ట్రస్ట్, గోపాల్ బాబా గారి ఆశ్రమం, బషీర్ బీబీ బంగారు పాప దర్గా మరియు ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఇలా విభిన్నమైన మత సంస్కృతులకు నిలయంగా ఈ పిఠాపురం విరాజిల్లుతూ ఉంది.
కుంతి మాధవ క్షేత్రం, దత్త క్షేత్రం, శక్తి క్షేత్రం, గయా క్షేత్రం. కానీ బస్సు సౌకర్యం, రైల్వే సౌకర్యం, ఎటువంటి మౌలిక వసతులు కూడా కొద్దిగా చాలా కష్టంగానే ఉంటాయండి.
పిఠాపురం మహారాజా వారు రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు గారు ఈ కోటలోనే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జన్మించారు. ప్రస్తుతం ఇది ఇలా శిథిలావస్థకు చేరింది. రాజావారు విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. పిఠాపురంలో అప్పటి హై స్కూల్ నిర్మాణానికి ఎంతో దాతృత్వం చూపారు. రాజావారు తెలుగు భాషను, సాహిత్యాన్ని అమితంగా ప్రేమించేవారు. ఆయన ఉన్నంతకాలం తెలుగు కవులకు స్వర్ణయుగంగా సాగింది. అలా ఆయన అభినవ కృష్ణదేవరాయలుగా వేనోళ్ల కీర్తింపబడ్డారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కళాశాల భవనం పంతొమ్మిది వందల పదిహేనులో రాజావారి హయాంలో నిర్మించినది. ఇది ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నది. ఇందులోనే కళాశాల తరగతులు కొనసాగుతున్నాయి. దీనిని పడగొట్టకుండా, నిర్మాణం పాడవకుండా జీర్ణోద్ధారణ చేయాలన్న డిమాండ్ పట్టణవాసుల్లో ఉంది.
పిఠాపురం మహారాజా వారు కట్టించారు పూర్వం. పూర్వం ఏంటంటే మీ ఎలిమెంటరీ స్కూల్ ఉండేది, తర్వాత హై స్కూల్ అయింది, తర్వాత జూనియర్ కాలేజ్ అయింది, ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ కాలేజ్ కాలేజ్ కూడా ఇందులోనే నడుస్తుంది.
పిఠాపురంలో వందల ఏళ్ల నాటి నూర్జహాన్ సెంట్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ అత్తరు తయారీ, అమ్మకాలు, ఎగుమతులు కొనసాగుతున్నాయి.
పిఠాపురంలో ఉప్పాడ సెంటర్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పెండింగ్లో ఉంది. ఇది పూర్తి కాకపోవడంతో ప్రజలు ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ఇతర ప్రాంతాల నుంచి పిఠాపురం ఆర్టీసీ బస్టాండుకు కేవలం పల్లె వెలుగులు మాత్రమే వస్తున్నాయి. ఎక్స్ప్రెస్లు బైపాస్ మీదుగానే వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా సమస్యలతో సతమతమవుతుంది. దీన్ని అభివృద్ధి చేయాల్సి ఉంది. పిఠాపురం కాకినాడ రైల్వే లైను పూర్తి చేయాల్సి ఉంది. పిఠాపురం నుంచి సెజ్ ప్రాంతం వరకు గూడ్స్ లైన్ పొడిగించాల్సి ఉంది. రైల్వే స్టేషన్లో కొన్ని రైళ్లకు స్టాప్ కల్పించడం ద్వారా పర్యాటకులను ఆహ్వానించవచ్చు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో పట్టు పురుగుల పెంపకం ద్వారా కొందరు రైతులు వస్త్ర పరిశ్రమకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. కానీ రైతులకు సరైన ప్రోత్సాహకాలు లేక, మార్కెటింగ్ లేక పట్టు పరిశ్రమ రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
మార్కెట్ కూడా లేకుండా పోయిందండి మాకు. ఈరోజు ఏడు వందల కిలోమీటర్ల అవతలకి వెళ్ళి ఇవి మేము అమ్ముకుని రావడానికి ఒక్కొక్క రైతుకి ప్రాణాలు అది చేతిలో పెట్టుకుని వెళ్తున్నారండి.
గొల్లప్రోలు మండలం కొడవలిలో బౌద్ధారామం ఉంది. దీన్ని అభివృద్ధిపరిచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాల్సి ఉంది. గొల్లప్రోలులో ఏలేరు రిజర్వాయర్ సుద్దగడ్డ కాలువల ఆధునికీకరణ చేపట్టాల్సి ఉంది. ఈ ఆధునికీకరణ జరగకపోవడం వల్ల వేసవిలో పంటలు ఎండిపోవడం, వర్షాకాలంలో ఇల్లు మునిగిపోవడం జరుగుతున్నాయి. ఈ సమస్య పరిష్కారం కావాలి. నియోజకవర్గంలో పిఠాపురం బ్రాంచ్ కెనాల్ విస్తరణ పూర్తి కాక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవి పూర్తి చేస్తే వేల ఎకరాల్లో పొలాలకు సరైన సమయంలో నీరు అందుతుంది. కొత్తపల్లి మండలం ఉప్పాడ తీరంలో సముద్ర కెరటాల దాటికి రహదారి కోతతో పాటు సముద్ర జలాలు కలుషితమై వేట సాగక మత్స్యకారులు ఇబ్బందులు పడుతున్నారు. సముద్ర కోతకు శాశ్వత పరిష్కారంగా ఉప్పాడ సముద్ర తీరంలో బలమైన గోడ నిర్మించాల్సి ఉంది.
ఈ తీర ప్రాంతం గత ముప్పై సంవత్సరాల నుండి తీవ్రమైన మరి ఈ భూమి కోతకు గురవుతూ ఉంది.
దానివల్ల చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. తుఫాను వచ్చిందనుకోండి, ఉట్లోకి వచ్చేస్తుందండి వాటర్.
సముద్రంలో కలుషిత జలాలు కలవకుండా జాగ్రత్తలు తీసుకుని మత్స్యకారుల వేటకు భరోసా కల్పించాలి. ఉప్పాడ షిప్పింగ్ హార్బర్ నిర్మాణం కూడా వేగవంతంగా జరగాల్సి ఉంది. దీనివల్ల ఎందరికో ఉపాధి లభిస్తుంది. కొత్తపల్లి మండలం ఉప్పాడ పరిసరాల్లో చేనేతల కళా నైపుణ్యానికి నిదర్శనంగా ఎన్నో గ్రామాల్లో మగ్గాలపై జాందానీ చీరలు తయారవుతూ ఉన్నాయి. పట్టు ధరలు ఎక్కువగా ఉండడం వల్ల, మార్కెటింగ్ సరిగా లేకపోవడం వల్ల వీరికి మజూరీ సరిపడగా ఇబ్బంది పడుతున్నారు. వీరి సమస్యలు పరిష్కరించాల్సి ఉంది.
మాకు ఇద్దరు పని చేస్తే మనిషికి మూడేసి వందలు రెండేసి వందలు గిట్టుబాటు అవుతుందండి.
జిఎస్టీ ఉండడంలోనే మొత్తం పరిశ్రమ అంతా అట్టడికి అయిపోయిందండి.
మండలానికి ఒకటి ప్రభుత్వం తరపున ఒక స్టాల్ ఏర్పాటు చేసి మన దగ్గరే వాళ్ళు సేల్ చేస్తే మేము ఏం చేస్తాం, ఇంకో పది మందిని తయారు చేస్తామండి.
అదే మొన్న pawankalyan గారు అన్నారు మీటింగ్లో, మీ చేనేత పరిశ్రమ మేము చూసుకుంటామని. అదేదో ఆయన వచ్చిన తర్వాత చూస్తే మా బతుకులు బాగుంటాయి.
సెస్ భూముల్లో ఇప్పటికీ సరైన పరిశ్రమలు లేవు. ఇక్కడ వస్తుందనుకున్న పెట్రో క్యారిడర్ కాస్త వేరే చోటకి తరలి వెళ్ళిపోవడంతో స్థానికులకు ఉపాధి కరువవుతోంది. ఈ సెస్ కోసం ఏడెనిమిది ఓళ్లను ఏకం చేసి కొత్త మూలపేట గ్రామంగా చేశారు. వారి త్యాగానికి ప్రతిఫలంగా సరైన ఉపాధి ఇప్పటికీ చూపించలేకపోయారు.
అలాగే రేపు పొద్దున్న మాకు ఎస్సీ వచ్చిన తర్వాత మాకు ఏమన్నా రేపు పొద్దున్న మా పిఠాపురం నియోజకవర్గం వచ్చిన తర్వాత మాకు ఉపాధులు ఉపాధులు ఉంది, డెవలప్మెంట్ ఏదైంది, తర్వాత జాబ్లు అయితే ఏమనేది మాకు అన్నీ వస్తాయని ఆశించి మేము ఈసారి ఎలాగైనా మేము మేము pawankalyan మా నియోజకవర్గం నుంచి మేము భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి చూస్తున్నామండి.
పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటి వరకు సరైన ఒక పెద్ద పరిశ్రమ లేకపోవడంతో స్థానికంగా యువతకు ఉపాధి లేదు. ఇప్పటికైనా సరే భారీ పరిశ్రమలను నెలకొల్పాల్సి ఉంది. ఇవే కాక మట్టి మాఫియా, ఇసుక మాఫియా, గుట్కా మాఫియా, రేషన్ మాఫియాలతో చాలామంది చెలరేగిపోతున్నారు. వీటిని అరికట్టాల్సి ఉంది. వీటితో పాటు ఎక్కడా సరైన రహదారులు లేవు. గ్రామాల్లో మంచినీరు, డ్రైన్లు వంటి మౌలిక సమస్యలు ఉండనే ఉన్నాయి.
మేము ఎస్సీ అండి, ఎస్సీ మాల. మేము మేము కూడా pawankalyan అంటే అభిమానం అండి. మేము pawankalyan గెలిపించుకుంటాం. కులాల వారిగా ఏం కాదండి, ఎవరు ఇండివిజువల్ వాళ్ళండి. ఇప్పుడు అంటే ఇప్పుడు అందరూ ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ కూడా నిర్ణయించుకునేది ఏంటంటే pawankalyan ఒకవేళ మన పిఠాపురం నియోజకవర్గం గెలిస్తే రేపు పొద్దున్న మన బాగోతాలు మనకు బాగుంటాయని ప్రతి ఒక్కరు ఆశించి pawankalyan గెలిపించుకోవాలని చూస్తున్నారండి.
janasena అధినేత pawankalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసి గెలిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుంది. pawankalyan గారికి చంద్రబాబు గారితోనూ ప్రధాని మోదీ గారితోనూ తత్సంబంధాలు ఉండటంతో భారీగా నిధులు తీసుకురాగల సత్తా ఉంది అని, జాతీయ స్థాయిలో ఈ నియోజకవర్గానికి మంచి గుర్తింపు లభిస్తుందని పిఠాపురం వాసులు నమ్ముతున్నారు.